Welcome to BGN Telugu updates. Japan గురించి మాట్లాడుకునేది ఎక్కువ, అక్కడి వాస్తవ పరిస్థితుల గురించి తెలిసింది తక్కువగా ఉంటుంది. సాధారణంగా జపాన్లో ప్లేస్ అన్నది తక్కువగా ఉంటుందని, అక్కడి ఇళ్లు సైతం చాలా చిన్నవిగా ఉంటాయని చెబుతుంటారు. మరి అలాంటి జపాన్లో ఇప్పుడు 90 లక్షల ఇళ్లు ఖాళీగా ఉన్నాయని, వాటిల్లో నివాసం ఉండేందుకు ఆ దేశంలో ప్రజలు లేరనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ దేశ జనాభా అంతకంతకు తగ్గిపోవటమే తప్పించి పెరుగుతున్న దాఖలాలు లేవు. ఇప్పుడు జపాన్లో ఖాళీగా ఉన్న ఇళ్లను పంచితే న్యూయార్క్ జనాభా మొత్తానికి సరిపోతాయని చెబుతున్నారు. ఇన్ని ఇళ్లు ఎందుకు ఖాళీ ఉన్నాయి అంటే దీనికి సమాధానం అక్కడి జనాభా తగ్గిపోవటమే అంటున్నారు. ఖాళీగా ఉండే ఇళ్లను అక్కడ అకియాలుగా పిలుస్తుంటారు. జపాన్లోని ప్రధాన నగరాలుగా పేరున్న టోక్యో, క్యోటోల్లో ఖాళీగా ఉన్న ఇళ్ల సంఖ్య రోజు రోజుకీ పెరుగుతుందని చెబుతున్నారు. ఇప్పుడా దేశంలో జనాభా తగ్గిపోవటం ఒక ప్రధాన సమస్యగా మారింది. దేశంలో పెద్ద వయస్కులు పెరిగిపోవటం, జననాల సంఖ్య తగ్గిపోవటంతో జనాభా నిష్పత్తిలో వ్యత్యాసం చాలా ఎక్కువైంది. ఖాళీగా ఉన్న ఇళ్లను అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. Thanks for watching BGN Telugu.